మార్చి 2వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో, మహిళా సంఘం యొక్క ఆధ్వర్యంలోనూ, అలాగే లక్ష్మీనారాయణ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మహిళా దినోత్సవాన్ని ఇక్కడ చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు ప్రతి రంగంలోనూ ముందంజ వేయాలని చెప్పేసి ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి మేము అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్తున్నామంటే దానికి కారణం మా ఫ్యామిలీ అయితే అవ్వచ్చు. అలాగే ఈ సంఘంలో కూడా మాకు ఎంతో మంది మా అన్నగారు మాకు సపోర్ట్ చేస్తున్నారు. అందువల్ల ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ యొక్క మంచి ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడంలో అమ్మాయి నిత్య భారతి తనే లక్ష్మీనారాయణ ట్రస్ట్ ప్రెసిడెంట్, అలాగే మన రాయలసీమ బలిజ ఉపాధ్యక్షురాలు ఎంతో మంది మహిళలను ప్రతి చోట కూడా వెళ్ళి అందరినీ తీసుకొని వచ్చి వారికి ఏదో విధంగా ఈరోజు సత్కారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయడమే కాకుండా వాళ్ళందరూ కూడా భోంచేసి వెళ్ళాలని చెప్పేసి చాలా సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
నో మూతి పోతాను డౌన్ చేయను కొద్దిగా. దూరం డౌన్ చేయం కాదురా.
నేను ఒకటే చెప్తున్నాను, మహిళలందరూ కూడా మీరు అన్ని విషయాల్లో కూడా మనం ఎవరికి ఏం తగ్గాము, ప్రతి విషయాల్లో ముందుకు వెళ్ళి అన్ని విజయాలు సాధించి మన యొక్క కుటుంబ గౌరవ మర్యాదలు నిలబెడుతూ మన కుటుంబ గౌరవానికి కాపాడుతూ దానికి చేదోడు వాదోడుగా మన యొక్క ఉండడం మన యొక్క అందరి బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మేడం, మీరు అడ్వకేట్ కదా, మహిళల సమస్యలపైన ఏమైనా మీరు కేసులు ఫ్రీగా వాదిస్తారా?
నేను చాలా అండి, నేను డిఎల్ఎస్ఏ అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుండి నేను మరి మీడియేటర్ గాను, అలాగే all India legal telephone legal అడ్వైజర్గా ఉంటాను. ఇవన్నీ నాకు supreme court, minister of justice నుంచి ఉంది. అంతేకాకుండా నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా నేను మెంబర్గా ఉన్నాను. మన అనంతపూర్ నుంచి చాలా సమస్యలు, కొన్ని వందల సమస్యలు నేను ఈరోజు మరి ఉచితంగా వాదించడం జరిగింది. అంతేకాకుండా ఈ సభాపూర్వకంగా మరి ఎవరికైనా సరే ఈ సంఘం ద్వారా ఎవరైనా వచ్చినప్పటికి కూడా నేను ఉచితంగా వాదిస్తానని చెప్పి తెలియజేస్తూ నా సలహాలు సూచనలు ఎప్పుడు వరకు ఉంటాయి. ఈ సంఘానికి కూడా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాను.
Thank you.
మహిళా దినోత్సవం కార్యక్రమం అడ్వాన్స్గా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మహిళా అధ్యక్షురాలు పద్మజాక గారు, ఉపాధ్యక్షురాలు నిత్యభారతి గారు ఈ ప్రోగ్రామ్ని కనెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు మహిళల్ని గుర్తించి మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరెవరికి తక్కువ కాదు, మగవాళ్ళతో పోటీ పడతామనే ఆలోచనతో ఆడవాళ్ళని ప్రోత్సహించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపు 400 మందికి చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ శ్రీ లక్ష్మీనారాయణ సొసైటీ కావచ్చు, మహిళా అధ్యక్షురాలు మహిళా సొసైటీ కావచ్చు, మహిళలందరికీ ఎప్పటికీ రాయలసీమ బలిజ సంఘము సపోర్ట్గా ఉంటుంది. వారు ఏ ఇబ్బందులు పడినా ఆ ఇబ్బందులు ఎదుర్కొనేదానికి మా కమిటీ తరఫున మహిళా అధ్యక్షురాలు వాళ్ళ ఉపాధ్యక్షురాలు ఉంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అయితే ఈ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు లాయర్ పద్మ గారు మరియు మిత్రురాలు భారతి గారు ఈ ప్రోగ్రాంకంతా భారీ ఎత్తున జన సమీకరణ చేసి పేద ప్రజలకు, పేద లేడీస్కి చీరలు, కుట్టు మిషన్లు కూడా నెక్స్ట్ పంచుతానని వాగ్దానం చేసింది. ఆ తర్వాత మేము ఆమె వెనకలే, వీళ్ళిద్దరు వెనకలే ఉండి ఏ దానికైనా ప్రోత్సహించే మేము సిద్ధంగా ఉన్నాం. మహాబలిజ సంఘం తరఫున ఈ ప్రతి సంవత్సరము ఇలాగే పేదలందరికీ, మహిళలకు సాయం చేస్తారని వాళ్ళు మాకు చెప్పారు. మేము కూడా వాళ్ళకి చేదోడు వాదోడుగా ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటూ మా మహాబలిజ సంఘం తరఫున మేము ముందుకు తీసుకుపోతాం.